ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవయవ తేదీ జ్యేష్ఠ బహుళ అమావాస్య ఆదివారం రోజున సంభవించబోయే ఖండగ్రాస సూర్యగ్రహణం సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో మీకు నేను తెలియజేస్తాను. సింహరాశి వారికి ఒక రకంగా గతంలో కూడా లాభస్థానంలో మీకు గత సంవత్సరం కూడా లాభస్థానంలో మీకు పట్టింది. అయితే ఆ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి వేరు. సింహరాశి వారికి ఆరవ స్థానంలో శనైశ్వరుడు ప్రబల యోగకారకుడు, అప్పుడు వ్యయస్థానమందు ఉన్నటువంటి రాహువు, ఇప్పుడు లాభమందు రాహువు అని గురు గురుడు కూడా అప్పుడు అర్ధాష్టమ గురుడు అయితే పంచమంలోకి వెళ్ళి ఇప్పుడు వక్రగతిలో ఆరవ స్థానంలోకి వచ్చి ఉన్నారు. కానీ మీకు గురుని యొక్క ప్రభావం కూడా అనుకూలంగా మారుతుంది. అయితే ఈ యొక్క గ్రహణము మీకు గతించినటువంటి సంవత్సరం కంటే ఈ గ్రహణం మీకు ప్రబల యోగాన్ని ఇవ్వబోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆరవ స్థానమందు శని, లాభమందు రాహువు, చతుర్గ్రహ కూటమితో ఈ గ్రహణం పట్టడం, ఆ లాభస్థానమందు పట్టడం ఒక రకంగా సింహరాశి వారికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అపూర్వమైనటువంటి ఆ అవకాశం ఎదుర్కొండు ఎదురు ఎదురొచ్చేసి పని పూర్తి అయిపోయిందని ఆనందకరంగా మిమ్మల్ని అపూర్వమైనటువంటి దిశగా అడుగులు పడేటువంటి అవకాశం ఎంతో ఉందని చెప్పాలి. ఇంత గొప్ప యోగం ఎవరికీ లేదు సింహరాశి వారికి తప్ప. లా ఎందుకంటే శనైశ్వరుడు యోగదాయకంగా ఉన్న కుజుడు ఒక్కడే ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పటికీ ఆయన కూడా నాలుగవ దృష్టితో లాభాన్ని చూడడం యోగదాయకమనే చెప్పాలి. కాబట్టి ఈ యొక్క గ్రహణ ప్రభావం మీ మీద అద్భుతమైనటువంటి యోగాన్ని మీకు అడుగులు పడేలా ముందుకు తీసుకువెడుతుంది. అయితే ఎంత మంచి యోగమైనా సరే మనం అనుభవించాలి అంటే మనం కూడా కొంత కృషి చేయాలి. మీరు ఇంత మంచి సమయాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా గ్రహణ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఉపాసనాపరులైతే వారు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ మామూలుగా ఏమీ తెలియని వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు, ఏం లేనా సరే ఈ గ్రహణ సమయాన్ని మీకోసమే కాక ఇప్పుడు మీరు చాలా మంచి ఉత్కృష్టమైనటువంటి యోగాన్ని అనుభవించబోతున్నారు. అది మీకు మీరే కాకుండా అందరికీ కూడా మీరు పంచగలుగుతారు. పంచాలి అంటే అంత యోగం మీకు ఇంకా అనుభవించాలి అంటే ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహం మీరు పొందాలి. పొందాలి అంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచమంతా కూడా ఈ కాలసర్పయోగంలో ఈ కరోనా అనేటువంటి భయంకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి విపత్తు ఎదుర్కొన్నటువంటి సమయంలో ఈ గ్రహణం పట్టడం మీకు ఒక్కళ్ళకే లాభం అవడం ఎంతో, మీరు ప్రపంచానికి మీరు పొందడమే కాకుండా ప్రపంచానికి భారతదేశానికి మీరు ఎంతో చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. చేయడం అంటే ఏం చేయాలి? గ్రహణ సమయాన్ని దైవ ఆరాధనతో, దైవ సంకల్పంతో మీరు మీ రాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడికి గ్రహణం పడుతోంది అంటే మన ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగోపోతే మనం ఎంత కేర్ తీసుకుంటాం. గ్రహణం మీకు అనుకూలంగానే పడుతోంది, కానీ మీకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే గ్రహణం పట్టిన వెంటనే శుభ్రంగా తలస్నానం చేయండి. గ్రహణ సమయంలో చక్కగా ఆదిత్య హృదయాన్ని కనీసం ఎంత ఎన్ని ఎక్కువ సార్లు ఒక మూడు వందల సార్లు పైగా పైగా అయినా సరే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. సూర్య కవచాన్ని చదవండి, సూర్య సహస్రనామ స్తోత్రాన్ని చదవండి, సూర్యాష్టోత్రాన్ని చదవండి. ఇంకా సమయం మిగిలితే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, శివస్తోత్రాన్ని చదవండి. భారతదేశాన్ని ఆవహించి ఉన్నటువంటి ఈ భయంకరమైనటువంటి కరోనా రక్కసి పారిపోవాలి, నేను చేసేటువంటి ఈ యొక్క జపం ఈ అన్నీ కూడా దేశానికి ఉపయోగపడాలి. మాం రక్షంతు, నన్ను రక్షించు, మమ సహకుటుంబానాం రక్షంతు, నా కుటుంబాన్ని రక్షించు, మమ భారతదేశం రక్షంతు అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పి ఆవహించి ఉన్నటువంటి దోషమంతా కూడా పోవాలి అని చెప్పేసి మంచి దృఢ సంకల్పం. ఎందుకంటే పన్నెండు రాసుల్లో లాభస్థానమందు పడుతున్నటువంటి యోగమైనటువంటి కారకులు మీ సింహరాశి వారు మాత్రమే. కాబట్టి అనుకూలమైన మీరు అనుకూలమైనటువంటి స్థితిని మీరు పొందడమే కాకుండా ప్రపంచానికి, భారతదేశానికి, తెలుగు రాష్ట్రాలకి మీరు పంచాలి అంటే ఈ గ్రహణ సమయాన్ని ఉపయోగించుకుని గ్రహణానంతరము స్నానం చేసి చక్కగా మీరు అప్పుడే వండినటువంటి పదార్థాన్ని భుజించండి. ఈ మీరు చేయవలసినటువంటి దానాలు అవి ఏమీ లేవు. అయినప్పటికీ కూడా మరుసటి రోజున, గ్రహణం పూర్తి అయినటువంటి మరుసటి రోజున ఏదైనా శివాలయంలో కానీ ఇష్ట దేవాలయాల్లో కానీ వెళ్ళి పరమేశ్వరుడికి అన్ని అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి కాబట్టి పంచామృతాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. మీ పేరు మీద ఉపయుక్తమవుతుంది. మీరు చేసినటువంటి యజ్ఞం సఫలీకృతమవుతుంది. ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవదత్త.